ఇప్పుడు ఉచితాలకు అలవాటు పడ్డారు జనాలు, ఉచితంగా ఇస్తున్నారు మన దగ్గర అని చెప్పేసి అంటున్నారు. కానీ ఏ విధంగా లాక్కుంటున్నారో అర్థం కావట్లేదు. ఎలా ఉందంటే ఈ చేతిలో షేక్ హ్యాండ్ ఇచ్చి ఈ చేతిలో రాయి పట్టుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఫ్రీ బస్ చేశారు లేడీస్కి, దాన్ని ఎలా రాబట్టాలి, వారి అమౌంట్ అంతా ఎలా కలెక్ట్ చేయాలి? మళ్ళీ గవర్నమెంట్ ఈ విధంగా కలెక్ట్ చేస్తుంది. ఎలా అంటే ఫీజు ఛార్జీలు, బస్ ఛార్జీలు పెంచడము, దీనివల్ల ఎంత ఇబ్బంది పడతారు. మీరు ఫ్రీ బస్ పెట్టండి, ఎలా పెట్టాలంటే స్టూడెంట్స్కి పెట్టండి ఫ్రీ బస్సు, ఫ్రీ స్టూడెంట్స్ పెట్టండి, లేడీస్ పెట్టకుండా స్టూడెంట్స్కి పెట్టండి ఫ్రీ. అదే లేడీస్కి హాఫ్ టికెట్ పెట్టండి, దాంట్లో ఏముంది? ఇప్పుడు జనాలు ఏమి, ఇప్పుడు చాలామంది జనాలు ఆలోచించేది ఏంటంటే ఫ్రీ బస్ ఎవరు కోరుకోవట్లేదు ఈ కాలంలో. అందరూ అభివృద్ధి వైపు, విద్యా వైద్యం మెరుగుపడితే చాలు అనుకుంటున్నారు. అలాంటి సిచ్యువేషన్ ఉన్న ఈ రోజుల్లో, అలాంటి ఆలోచించే ఈ రోజుల్లో ఇంకా ఫ్రీబీస్ మీద ఫ్రీ పెట్టడము, దానికి మళ్ళా రెట్టింపు లాగడము, ఇది చాలా తప్పుడు పని, పద్ధతి కాదు. అంటే పద్ధతిని కాదు, ఇది చాలా వికృతమైన చేష్టలు అంటారు దీన్ని. ఎలా అంటే ఇప్పుడు ఒక విద్యార్థి కనుక చదువుకోవడానికి స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు, అతనికి ఫ్రీ పెట్టండి. ఒక కేజీ నుంచి పీజీ వరకు చదివే విద్యార్థులందరికీ కూడా ఫ్రీ బస్ పెట్టండి, ఎంత మంచిది, చదువులు మెరుగుపడతాయి. స్కూల్కి వెళ్తారు కదా ఆ పిల్లడు, స్కూల్కో కాలేజ్కో లేకపోతే యూనివర్సిటీకో క్యాంపస్కో ఎలాగైనా వెళ్తారు కదా. అలా పెట్టకుండా కేవలం మహిళలకు ఫ్రీ పెట్టడం వల్ల చాలా తప్పది. ఒక రూపాయి రాదు. అదే మహిళలకు హాఫ్ టికెట్ పెట్టండి, ఇంకా మంచిది కదా. రూపాయి ఒక రూపాయలో ఒక పావల భాగమైనా వచ్చింది కదా మనకైనా, ఒక అర్ధ రూపాయినా వచ్చింది కదా ఆదాయము. అది ఆలోచించకుండా ఫ్రీ బస్సులు పెట్టేసి ఇప్పుడు మళ్ళీ బస్ ఛార్జీలు పెంచితే ఎంతవరకు న్యాయం ఇది? సామాన్యుడికి భారమే కదా. ఎంత భారం అవుతుంది? 5 కిలోమీటర్స్కి మీరు ఇంత పెంచేస్తే రేపు పొద్దున్న ప్రయాణం చేసేవాడు ఎలా ప్రయాణిస్తాడు? ఇప్పుడు బస్సులు ఫ్రీ, బస్సులు ఛార్జీలు పెంచేసి, రైల్వే స్టేషన్ ట్రైన్లు ఛార్జీలు పెంచేసి ఎలా బతుకుతాడు సామాన్యుడు? బతికేది ట్రైన్ల మీద బస్సుల మీదే కదా. ఇప్పుడు ఏరోప్లేన్ అంటే ఎక్కలేరు కదా. మరి కనీసం ఇవి కూడా ఇలా చేస్తే ఎంతవరకు కరెక్ట్? ఇది తప్పు కదా. కాబట్టి దయచేసి ఆలోచించండి. మీరు ఫ్రీ పెట్టండి విద్యార్థులకి, లేకపోతే ఏదైనా పేషెంట్ ఉంటే వాళ్ళకి ఫ్రీ పెట్టండి, అంతే తప్ప మహిళలకు ఫ్రీ మాత్రం పెట్టద్దండి. ఇది చాలా దురాలోచన అంటారు ఇది.
దీన్ని బేస్ చేసుకొని మెట్రో కూడా ఇలాగనే చేస్తున్నారు కదా.
ఇంకా మెట్రో కూడా తర్వాత మళ్ళీ మెట్రో కూడా దీన్ని బేస్ చేసుకొని మెట్రో వాళ్ళు కూడా ఇప్పుడు ఛార్జీలు పెంచేస్తారు.
మెట్రో విషయంలో కూడా.
ఎందుకు పెంచారు చెప్పండి? ఫ్రీగా వెళ్తున్నారు అందరూ అని చెప్పేసి మహిళలందరూ ఫ్రీ బస్సులు ఎక్కేస్తారు. మెట్రో ఎక్కే వాళ్ళు ఎవరు ఉంటారు? లేడీస్ ఎక్కరు కదా. కాబట్టి ఏమవుతుంది, మిగతా వాళ్ళ మీద పడుతుంది భారం ఇది. కాబట్టి దయచేసి ఆలోచించుకోండి. ప్రభుత్వాలకు మేము విన్నవించుకునేది ఏంటంటే ఇలా ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఒక సామాన్యుడు మళ్ళీ ఇబ్బంది పడుతున్నాడు. ఉచితంగా ఇవ్వండి, కానీ మళ్ళీ ఉచితంగా ఇచ్చింది మీరు డబల్ లాగుతున్నారు అక్కడ. కాబట్టి దయచేసి ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే విద్యా వైద్యం ఇవ్వండి చాలు, మాకేం వద్దు. ఫ్రీ బీస్ అయితే అస్సలు వద్దు. సామాన్యుడు ఇబ్బంది పడతాడు ఫ్రీ బీస్ వల్ల. ఇది మేము చెప్పదలుచుకున్నాం.